Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రం శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి స్వామివార్ల దర్శనానికి విచ్చేసినటువంటి జబర్దస్త్ అప్పారావు దంపతులకు చైర్మన్ పుట్ట లక్ష్మీనాయుడు సన్మానం చేశారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో ఎంతో వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఏడవ రోజు రావణ సేవలు స్వామి అమ్మవార్లు దర్శనమిచ్చారు. వేలాది మంది భక్తుల సమక్షంలో స్వామి అమ్మవార్ల ఊరేగింపు జరిగింది.
ఆయన అంతే నన్ను ఆట పట్టిస్తుంటారు. రెండు గర్ల్స్ ఇంట్రెస్ట్ ఉండు.
వైభవంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాడు. ఈ దేవస్థానం ఇంత అభివృద్ధికి కారకులైనటువంటి శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, చైర్మన్ గారు లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు గారికి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి గారికి చిరు సత్కారం చేసుకోవడం ఈ యొక్క జబర్దస్త్ టీం వారు.
అందుకైనా పనికి వస్తుంది, కొట్టండి, తప్పలేదు. ఇప్పుడు
గట్టిగా చెప్పట్లండి చైర్మన్ గారికి అండ్ అలాగే మరి మన వెంకటేశ్వర సార్కి. సో ఎస్, మరి మా ఆర్టిస్టుల చేత చక్కగా మరి సత్కారం.
ఆది దంపతులు ఈ దంపతుల్ని సన్మానించుకోవడం నిజంగా ఆనందదాయకం.
అందరూ ఒకసారి గట్టిగా చెప్పట్లండి, కూర్చొని చూస్తున్న వాళ్ళందరూ కూడా, ఎవ్రీవన్.
చప్పట్లు. అలాగే.
ఎస్, సహాయ కమిషనర్ గారు అండ్ అలాగే కార్యనిర్వహణాధికారి అయిన.